అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం స్వదేశో భువనత్రయం స్వదేశో భువనత్రయం. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేసుకొని మనం ఆరాధన చేసుకుంటున్నాం. అన్నపూర్ణాదేవి కేవలం మనకు మృష్టాన్నాన్ని ప్రసాదించడమే కాదు, ఆ మహాశక్తి ప్రధానంగా ప్రసాదించేది జ్ఞాన వైరాగ్యాలను. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అనేటువంటి అద్భుతమైన సత్యాన్ని మనకు తెలియపరిచారు ఈ శ్లోకం ద్వారా. అందుచేత జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదించే అన్నపూర్ణాదేవి మరి పరమేశ్వరుడికే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అందుచేత పరమేశ్వరుడు ఏమి భిక్ష చేస్తున్నాడు అంటే జ్ఞానభిక్షను అర్థిస్తున్నాడు. అన్నపూర్ణాదేవి జ్ఞాన వైరాగ్యాలను భిక్షగా స్వామివారికి వడ్డిస్తోంది. ఇందులో ఇంకో రహస్యం ఉంది. అమ్మవారిని మనం ఏమి కోరాలి అనేటువంటి విషయాన్ని త్రిజగద్గురువైనటువంటి పరమేశ్వరుడు స్వయంగా అన్నపూర్ణేశ్వరి అవతారంలో మనకు నిరూపిస్తూ ఉన్నాడు. అందుచేత ఆ మహాశక్తిని ప్రధానంగా మనం అర్థించాల్సింది జ్ఞాన వైరాగ్యాలనే సత్యాన్ని స్వామి తానే భిక్ష చేస్తూ నిరూపిస్తున్నాడు. అటువంటి ఈ జగన్మాత యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే మృష్టాన్న భోజనం, మనకి ఇష్టమైనటువంటి భోజనం ఎక్కడికి వెళ్ళినా సరే లభిస్తుంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో. అలాగే జ్ఞాన వైరాగ్యాలు కూడా సిద్ధిస్తాయి. అటువంటి జగన్మాత యొక్క ఆరాధన ఏ విధంగా చేసుకోవాలో మనం ప్రత్యక్షంగా చూసి తరిద్దాం. శ్రీమాత్రే నమః. నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పుష్పంతో మీ శిరస్సు మీద 3 సార్లు జలాన్ని ప్రోక్షణ చేసుకోండి.
ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అన్న ఆచమానం చేయండి. ఓం ఐం గయైల హ్రీం స్వాహ. క్లీం హసగహలరేం స్వాహ. సౌః సకలరేం స్వాహ. ఓం ఐం గయైల హ్రీం క్లీం హసగహలరేం సౌ సకలరేం స్వాహ. ఓం ఐం గయైల హ్రీం స్వాహ. క్లీం హసగహలరేం స్వాహ. సౌః సకలరేం స్వాహ. ఓం ఐం గయేల హ్రీం క్లీం హసగహలరేం సౌః సకలరేం స్వాహ. ఘంటానాదం చేయండి. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాదం కృత్వా దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి. ఓం భో భో దీప నమస్తు భీమాత్మ జ్యోతి ప్రకాశక యావత్ పూజాం కరిష్యామి సిద్ధిర్భూతమే సదా. దీపదేవతాభ్యో నమః. సర్వోపచారాన్ని పరికల్పయామి నమస్కారాన్ని సమర్పయామి. అక్షతల వాసన చూసిన వెనకాల వదిలిపెట్టుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః యదేభ్యం విభారకాః ఏ దేశామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకుని ప్రణవం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమా భోజ్యోతిరథోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. మనస్సులో మమ అనుకోండి. ఉపాత సంస్కృత ద్వారా శ్రీ బాలనాగ త్రిపుర సుందరీ ముద్దిశ్య శ్రీ బాలనాగ త్రిపుర సుందరీ ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే వసిష్ఠ గోదావరీ తీరే బ్రహ్మగుండక్షేత్రే శ్రీ బాలనాగ త్రిపుర సుందరి చరణకమల సన్నిధస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే తృతీయాం తిథౌ సౌమ్యవాసరే చిత్తానక్షత్రే తృతీయచరణే తులారాశో కన్యాలగ్నే ఇంద్రయోగే తైతులకరణే గుణ విశేషణ విశిష్టాయాం శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః పరమశివగోత్రస్య సుందరేశ్వర స్వామి నామధేయస్య బాలనాగ త్రిపుర సుందరీ నామ ధర్మపత్ని సమేతస్య శ్రీ శ్రీధర గురు పరంపరాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రం చెప్పుకోండి మనసులో, మీ పూర్తి పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతోహం అని అనుకోండి. మీ శ్రీమతి పేరు చెప్పుకోండి. మమ సకుటుంబస్య అని అనుకుని పిల్లల పేర్లు, కుటుంబ సభ్యుల పేర్లు కూడా చెప్పుకోండి. నేను చెప్పినట్టుగా చెప్పండి. మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణాదేవి సంపూర్ణ కృప కటాక్ష సిద్ధిద్వారా మమ గృహే ధనధాన్య అభివృద్ధ్యర్థం విద్యా అభివృద్ధ్యర్థం ఉద్యోగ అభివృద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధ్యర్థం వ్యవసాయ అభివృద్ధ్యర్థం అఖండ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ సంకల్పిత సర్వకార్య దిగ్విజయత సిద్ధ్యర్థం మమ భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవ తృతీయ దివసే యథాశక్తి అన్నపూర్ణేశ్వరి ఆరాధనంచ కరిష్యే.
మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ అన్నపూర్ణాదేవి సంపూర్ణ కృప కటాక్ష సిద్ధి ద్వారా మమ గృహే ధనధాన్య అభివృద్ధ్యర్థం విద్యా అభివృద్ధ్యర్థం ఉద్యోగ అభివృద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధ్యర్థం వ్యవసాయ అభివృద్ధ్యర్థం అఖండ ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ సంకల్పిత సర్వకార్య దిగ్విజయత సిద్ధ్యర్థం మమ భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవ తృతీయ దివసే యథాశక్తి అన్నపూర్ణేశ్వరి ఆరాధనం చ కరిష్యే.
మధ్యలతో నీళ్ళు ముట్టుకోండి. కలశానికి చుట్టూ గంధర్రాశి కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం వేసి చేయి వేసి మూసి అట్లా ఉంచండి. కలశం గంధ పుష్పాక్షతై అభ్యర్చ్య కలశోపరిహస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షోదు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరాः ఋగ్వేదో యజుర్వేదः సామవేదో హిద్రవణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంతసమాశ్రితాः ఆపో వాయుదం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావాప పశవాపో అన్నభాపో మృత మాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపక్షాపో జ్యోతిషాపో నిజోగుషాప సత్యమాప సర్వదేవతాపో భూర్భో సౌరాపో గంగే జయమనే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధికురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిదా యాంతదేవి పూజార్థం దురితక్షయకారకాః. ఓం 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 కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష. పూజాద్రవ్యాల మీద పుష్పంతో ఆ జలాన్ని ప్రోక్షణ చేయండి. దేవం అమ్మవారి మీద ప్రోక్షణ చేయండి. మీ శిరస్సు మీద ప్రోక్షణ చేసుకోండి. ఆత్మానంజ సంప్రోక్ష్య తతః సర్వకార్య దిగ్విజయదాసిద్ధ్యర్థం సర్వవిఘ్న నివారణార్థం హరిద్ర గణపతి పూజాంచ కరిష్యే. మళ్ళా మధ్యలతో నీళ్లు ముట్టుకోండి. ఒక పుష్పం చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఓం గణానాం ద్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ హరిద్రగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గంధం సమర్పించండి. గంధద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాం గిరీశనిమేశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రీం దివ్యశ్రీ. చందనం సమర్పయామి. పుష్పాలు సమర్పించండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి పుష్పాణి పూజయామి. ధూపం చూపించండి. ఓం వనస్పతిర్భవేర్దివే నానాగంధే సుస్మితాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామకర ధూపమాగ్రాపయామి. 3 సార్లు దీపం చూపించండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహినినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహాం భక్త్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహ్యమాన్ నరకాద్ ఘోర దివ్యజ్యోతిర్ నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శాం ధూపదీపాంతర శుద్ధాజనం సమర్పయామి నైవేద్యం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. హరిద్రగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఉదానాయ సమాన సోం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలం సమర్పించండి. పూగీ ఫలస్య కర్పూరేణ నాగవల్లేదలైరథం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిహ్రియతాం. తాంబూలం సమర్పయామి. హరిద్రగణపతయే నమః. పంచోపచార పూజాన్ సమర్పయామి. అక్షంతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి.
గణపతి ప్రసాదాన్ని శిరస్సును ధరించండి. హరిద్ర గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. తతః అన్నపూర్ణేశ్వరి ఆరాధనం చ కరిష్యే. మధ్యలతో నీళ్ళు తాగండి. ఒక పుష్పం చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణాదేవ్యై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇంకో పుష్పం చేత్తో పట్టుకుని నమస్కారం చేసుకోండి. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆవాహయామి. మరలా అక్షంతలు తీసుకోండి. తాం మహాభాజాతవేదో లక్ష్మీమనపగామినిమిస్యాం హిరణ్యంగామశుమృషం దివ్య సింహాసనం సమర్పయామి. పాదాలు కడగండి. అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీమపహ్వయే శ్రీర్మా దేవీ జషదాం పాదయోః పాద్యం సమర్పయామి. చేతులు కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం హార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవతుష్టామదారాంతాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేన సదాం ద్వారుణే ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం శిరస్సు మీద నీళ్ళు పోయండి. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానమాయాంతరాయాస్య బాహ్య అలక్ష్మీః శుద్ధోదకేన స్నపయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తతః క్షీరాభిషేకం చ కరిష్యే. ఓం మూలాది బ్రహ్మరంధ్రాంతం భిసదంతనేయసేం ప్రపద్భ్రమరబాలాబద్ధమల్లామలపుష్టికాం బ్రహ్మరంధ్ర భ్రమద్భృంగ ముక్తరేఖా విరాజితాం ముక్తరేఖా లగ్నరత్నతిలకా ముకుటోజ్వలాం విశుద్ధముక్తాం వస్త్రాఢ్యా చంద్రరేఖా కిరీటినీం భ్రమద్భ్రమరణీలాభనయనత్రయ విరాజితాం సూర్యభాస్వన్మహారత్నకుండలాలంకృతాం వరాం ముక్తా సారస్ఫురణముక్త హారభూషణభూషితాం వలయాంగదకేయూరస్ఫురత్కాంచే విరాజితాం గంగాతరంగ కర్పూర శుద్ధాంబర విరాజితాం శ్రీచందన విలుప్తాంగే పుష్పమాల్య విరాజితాం కంకణాదర సద్భూష మణిబంధల సత్ప్రభాం ప్రవాళ పల్లవాకార పాద పల్లవ శోభితాం మందారమాలా సంకాశరత్న మంజీరమండితాం వామేన పాణినైకేన పుస్తకం చాపరేణ తు అరుణకిరణజాలై హిరణ్యదాశావకాశా వితృత జపపడీకా పుస్తకా భీతిహస్త ఇతర కరవరాఢ్యావల్ల కల్హార సంస్థాని వసుసురతి బాలా నిత్య కళ్యాణశీల ఓం ఐం వాగీశ్వర్యై చ విద్మహే క్లీం కామేశ్వర్యై చ ధీమహి సౌహృదర్నో శక్తి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తచ్చంయోరావృణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నోऽస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అన్నపూర్ణాదేవి నమో నమః. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారికి వస్త్రం సమర్పించండి. రెండు నక్షత్రాలు. అమ్మవారికి ఆకుపచ్చని వస్త్రాన్ని మనం సమర్పించాలి. అదేవిధంగా ఆకుపచ్చని వస్త్రాలు ధరించి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. ఉపైతమాం దేవసఖ కీర్తిశ్రవణాశ ప్రాతుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృతం దదాతు మే వస్త్రయుగ్మం సమర్పయామి. మరలా అక్షతలు. క్షుప్తివాసామలాంజ్యేష్టాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిమ సమృద్ధిం సర్వాం నిర్ణమే గ్రహాత్ యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం సమర్పించండి. గంధద్వారాంధ్రాదృశాం నిత్యపుష్టాంగ్రే శ్రీమీశ్వరేకం సర్వభూతానాం స్వామియోపహ్వయేసం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆభరణాలు గాజులు సమర్పించండి. మనస కామమాగోతిం వాచ సత్యమహేమహే పశూనాగం రూపవన్నశమే శ్రీ శ్రీదామస సర్వాభరణాని. మనస కామమాగోతిం వాచ సత్యమహేవ పశూనాగం రూపమన్నశమై శ్రీ శ్రీదామస సర్వాభరణాన్ని సమర్పయామి. పుష్పాలు సమర్పించండి. కర్ధమేన ప్రజాభూత మయి సంభవకృతమాశ్రయం భాసమేకలే మాతరం పద్మాణీం నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ సమర్పించండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. హరిద్రా కుంకుమచూర్ణం సమర్పయామి. పసుపు కుంకుమ అక్షతలు పుష్పాలతో ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః, ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః, ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం శివాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భీమాయై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పార్వత్యై నమః. ఓం దుర్గాయై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం శివవల్లభాయై నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాధాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యై నమః.
ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం భయహారిణ్యే నమః. ఓం భవానీ నమః. ఓం విష్ణుజనన్యే నమః. ఓం బ్రహ్మాదిజనన్యే నమః. ఓం గణేశజనన్యే నమః. ఓం శక్త్యే నమః. ఓం కుమారజనన్యే నమః. ఓం శుభాయ నమః. ఓం భోగప్రదాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తాభీష్టప్రదాయిన్యే నమః. ఓం భవరోగహరాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం శుభ్రాయ నమః. ఓం పరమ మంగళాయ నమః. ఓం భవానీ నమః. ఓం చంచలాయ నమః. ఓం గౌరీ నమః. ఓం చారుచంద్రకళాధరాయ నమః. ఓం విశాలాక్ష్యై నమః. ఓం విశ్వమాతాయ నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం ఆర్యాయ నమః. ఓం కళ్యాణనిలయాయ నమః. ఓం రుద్రాణీ నమః. ఓం కమలాసనాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మత్తపీనభయోధరాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారమధన్యే నమః. ఓం మృడాన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం బ్రహ్మాణ్యే నమః. ఓం సురసేవితాయ నమః. ఓం పరమానందాయ నమః. ఓం శాంత్యే నమః. ఓం పరమానందరూపిణ్యే నమః. ఓం పరమానందప్రదాయ నమః. ఓం పరోపకారణప్రదాయ నమః. ఓం పరమాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్రభవదనాయ నమః. ఓం పూర్ణచంద్రనిభాంశుకాయ నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానంద గుణార్ణవాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సౌభాగ్యలయాయ ఓం శుభదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయ నమః. ఓం చండమదనాయ నమః. ఓం చండదర్ప నివారిణ్య నమః. ఓం మార్తాండనయనాయ నమః. ఓం సాధ్వే నమః. చంద్రాగ్ని నయనాయ నమః. ఓం సత్య నమః. ఓం పుండరీకహారాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయ నమః. ఓం పుణ్యరూపిణ్య నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్ఠ మాయాయ నమః. ఓం శ్రేష్ఠధర్మాత్మవందితాయ నమః. ఓం అసృష్టియే నమః. ఓం సంగ్రహితాయ నమః. ఓం సృష్టిహేతుకవర్ధిన్యే నమః. ఓం వృషారూఢాయ నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితి సంహారకారిణ్యే నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాతాయ నమః. ఓం శుద్ధ చిత్తాయ నమః. ఓం మునిస్తుతయాయ నమః. ఓం మహాభగవతే నమః. ఓం దక్షాయ నమః. ఓం దక్షద్వర వినాశిన్యే నమః. ఓం సర్వార్థదాత్రే నమః. సావిత్రే నమః. సదాశివ కుటుంబిన్యే నమః. నిత్య సుందర సర్వాంగ్యే నమః. సచ్చిదానంద లక్షణాయ నమః. సర్వదేవత సంపూజ్యాయ నమః. శంకర ప్రియవల్లభాయ నమః. సర్వాధారాయ నమః. మహాసాధ్యే నమః. శ్రీ అన్నపూర్ణాయే నమః. ఇది అష్టోత్తర శతనామ నానావిధ పరిమళపత్ర పుష్ప హరిద్ర కుంకుమాక్షత పూజాన్ సమర్పయామి. అగరుధూపం. ఓం మాపశ్రజంతు స్నిగ్ధాని జగలేతోజమయ గృహేణ చదయం మాత్రం శ్రియం వాసయమే కులే వృక్షనీర్యాసర్వంచ ద్రవ్యాదిసమితం శ్రీకృష్ణకాంతే ధూపం చ పవిత్రం ప్రతిగృహ్యతాం. అగరధూపమాఘ్రాపయామి. 3 సార్లు ధూపం వద్దు. దీపం ఆర్ద్రాం పుష్కరణీం విష్ణుం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయ లక్ష్మీం జాతవేదం మమ సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధాం ఆచమనీయం సమర్పయామి. మహాశక్తి నమో నమః. నైవేద్యం. ఓం ఆర్ద్రాం యకరణీం విష్ణుం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావాం నానోపహార రూపం చ నానారససమన్వితం నానాస్వాదుకరం చైవ మమ సౌఖ్యమవర్ధయ. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యై స్వాహా. సత్యంతవ్రతేన ప్రశించామి అమృతవస్తు అమృతోపస్రణసే నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహా, ఓం అపానాయ స్వాహా, ఓం యానాయ స్వాహా, ఓం ఉదానాయ స్వాహా, ఓం సమానాయ స్వాహా, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, శుద్ధాజనం సమర్పయామి. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామిని విస్యామి హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ ఇంద్రియం పురుషాన్ తాంబూలం సమర్పయామి. మంగళనీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చ విశ్రయాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్య యాముఖే సుయామాసం సృయామిష కర్పూరదీపతేజసో అజ్ఞానదిపరావహ స్వామి ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. మహాశక్తి నమో నమః. పంచవర్తి హారతి సమర్పయామి. ఎడం చేతిలోకి తీసుకుని 3 సార్లు అమ్మవారి కళ్ళకద్ది ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టి అందరికీ కూడా చూపించు. బోలో మాతా మహారాజ్ఞికి. మంగళ నీరాజనం కర్పూరహారతి. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రియాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యామగేస్తయామాసం శ్రియామశ కర్పూరదీపతేజస్సం అజ్ఞానది ప్రాభా స్వామి ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. అన్నపూర్ణాదేవి నమో నమః. ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతర పుష్పార్ఘ్యం సమర్పయామి.
బోలో మాతా మహారాజ్ఞికి. మంత్రపుష్పం. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవరదాం లోకైకదేవాంగరాం శ్రీమన్నందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా భరాంకుశో భాజపవేదభద్రాం కరీర్వందీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాంద్రేత్రాం భజేమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అన్నపూర్ణాయే విద్మహే జ్ఞానప్రదాయిన్యే చ ధీమహి తన్నో దేవే ప్రచోదయాత్. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచార పూజాన్ని సమర్పయామి. దోషులు పెట్టి నేను చెప్పినట్టుగా ప్రార్థన చేయండి అమ్మవారిని. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ దేహి మే పరమేశ్వరి.
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ పౌత్రాం దేహి మే పరమేశ్వరి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్త స్వదేశో.
మహాశక్తి నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. లెంపలు వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే హంతస్మ యాదాసునతి మామత్వాం క్షమస్వ పరమేశ్వరి యావ హన్న జానామి న జానామి సృజన పూజ హన్న జానామి క్షమస్వ పరమేశ్వరి మంత్రహీనం క్రియాయన భక్తి సురేశ్వరి పూజితం మయా దేవి అనుకోండి. మయా దేవి పరిపూర్ణం తతస్తుతే అన్నపూర్ణాదేవి నమో నమః. శ్రీ సూక్త విధాన పూజన భగవతి సర్వాత్మిక శ్రీ అన్నపూర్ణాదేవి సుప్రీతా సుప్రసన్న వరదా భవతు. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి. పుష్పాలు శిరస్సును ధరించండి. అన్నపూర్ణాదేవి ప్రసాదం లలాటం గృహ్ణామి. అన్నపూర్ణాదేవి ప్రసాదం శిరసా గృహ్ణామి.
చూశారు కదా, అన్నపూర్ణాదేవి ఆరాధన అత్యద్భుతమైనటువంటిది. ఈ చల్లని తల్లి యొక్క ఆరాధన చేయడం ద్వారా మనకు ఇష్టమైనటువంటి అన్నం లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మవారి యొక్క అనుగ్రహం ఎంత విశేషంగా ఉంటుందంటే, అడవిలోకి వెళ్ళినా సరే పంచభక్ష్యాలతో షడ్రసోపేతగా భోజనం లభిస్తుంది. అదేవిధంగా జ్ఞాన వైరాగ్యాలు కూడా మనకు సంపూర్ణంగా సిద్ధిస్తాయి. అందుచేత అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం మనం పొందడం కోసం శ్రీదేవి శరన్నవరాత్రులలో మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మని అలంకరించుకొని ఆరాధించుకున్నాం. చక్కగా ఈ భాగ్యాన్ని Hindu Dharmam channel అందరికి కూడా అవకాశం కల్పించింది. మీ అందరూ కూడా అన్నపూర్ణాదేవి అనుగ్రహం సిద్ధింపజేసుకోవాలని ఆశీర్వదిస్తూ శ్రీమాతా కృపా కటాక్ష సిద్ధిరస్తు.